నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో స్కందాల యొక్క విభాగాన్ని, అంటే స్కందాలను కాలం ప్రకారం విభజించి తెలుసుకోవటం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న మనము వేదనా స్కందాన్ని గురించి కొంతవరకు చెప్పుకున్నాము. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. ఆయా వేదనలను తీసుకొని స్థూల సూక్ష్మ వేదనలను అర్థం చేసుకోవాలి అనే ఈ వచనాన్ని బట్టి అకుశలాదులలో కూడా, అకుశలము మొదలైన వాటిలో కూడా లోభం కన్నా ద్వేషంతో కూడిన వేదనాగ్ని తన హృదయాన్ని కాల్చినందున స్థూలము. అకుశలాల్లో లోభం కంటే కూడా ద్వేషము హృదయాన్ని కాలుస్తూ ఉంటుంది కాబట్టి ఇది స్థూలమైనటువంటిది. లోభం కంటే ఇది స్థూలం. లోభంతో కూడి ఉన్నది సూక్ష్మము. లోభంతో ఉన్నటువంటి వేదన సూక్ష్మము, దానికన్నా ద్వేషంతో ఉన్నటువంటి వేదన స్థూలము అని. ద్వేషంతో ఉన్నటువంటిది కూడా నియతము స్థూలము, అనియతము సూక్ష్మము. అనియతం కూడా కల్పకాలం వరకు ఉండేదైతే స్థూలము, ఇతరమైనది సూక్ష్మము. ఈ కల్పం వరకు ఉండే వేదనలలో కూడా అసంస్కారికాలు స్థూలము, ససంస్కారికాలు సూక్ష్మము. కానీ లోభం కలిగిన దృష్టితో కూడినవి స్థూలాలు, ఇతరవి సూక్ష్మాలు. సామాన్యంగా ఎక్కువ విపాకం కలవి స్థూలము, తక్కువ విపాకం కలవి సూక్ష్మము. కానీ కుశల అల్ప విపాకం కలవి స్థూలము, ఎక్కువ విపాకం కలవి సూక్ష్మము.
ఇదంతా అర్థమవుతుందని అనుకుంటున్నా. మనం ముందు చెప్పుకున్నట్టే లోభము సూక్ష్మము, ద్వేషము స్థూలము. ఇంకా దాంట్లో ససంస్కారము, అసంస్కారము ఇవి ఇంతకుముందు మనము చెప్పుకున్నాము. ఆ భేదాలతో కొన్ని స్థూలాలు కొన్ని సూక్ష్మాలు అని చెప్పటము జరిగింది. ఫలితాన్ని బట్టి విపాకాన్ని బట్టి కూడా కొన్ని సూక్ష్మాలు కొన్ని స్థూలాలు అని. అయినప్పటికీ కామావచర కుశల వేదన స్థూలము. కామావచరంలో అంటే ఈ కామ భవం పరిధిలో, కామలోకం పరిధిలో చేయబడేటువంటి ఈ కుశల కర్మ వల్ల కలిగే వేదన స్థూలము. రూపావచరంలో కలిగేటువంటి వేదన సూక్ష్మము. దానితో పోలిస్తే అరూపావచరము, దానితో పోలిస్తే లోకోత్తరము సూక్ష్మము. వీటి గురించి మనం అనేక సార్లు చెప్పుకున్నాం. రూపావచరం అంటే ఈ మొదటి ధ్యానం నుంచి నాలుగవ ధ్యానం వరకు ఉండేది అని. ఆ తర్వాత రూపావచరం అంటే ఆయతనాలు 4, అవి వాటికి సంబంధించిన వాటితో అంటే కామావచర కుశల వేదన స్థూలము, దానికన్నా రూపావచరము సూక్ష్మము, దానికన్నా అరూపావచరము సూక్ష్మము, దానికన్నా లోకోత్తరము సూక్ష్మము. ఇక్కడ అరూపావచరం అంటే ఆకాశానంత్యాయతనం నుంచి నేవసంజ్ఞ నాసంజ్ఞ వరకు ఉన్నటువంటి 4 ఆయతనాలు, వాటికి సంబంధించినటువంటి వేదన అని గ్రహించాల. ఇక లోకోత్తరము అని అంటే అవే మనము సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత వాటికి సంబంధించినటువంటి వేదనలు సూక్ష్మము అని. కామావచర వేదన కూడా దానమయము స్థూలము, శీలమయము సూక్ష్మము. దానమయం కంటే శీలమయము సూక్ష్మము, దానికంటే కూడా భావనామయము అంటే పెంపొందించుకోవటానికి సంబంధించినటువంటిది, సాధనకు సంబంధించినటువంటిది ఎక్కువ సూక్ష్మము. వాటిల్లో కూడా రెండు హేతువులు కలిగినది స్థూలము, ద్విహేతుకము స్థూలము, త్రిహేతుకము సూక్ష్మము. ఆ త్రిహేతుకాల్లో కూడా ససంస్కారము స్థూలము, అసంస్కారము సూక్ష్మము. రూపావచరాలలో మొదటి ధ్యానము కలవి స్థూలము. రూపావచరాల్లో మొదటి ధ్యానం కలిగినటువంటివి స్థూలము, రెండవ ధ్యానాన్ని కలిగినవి దానికంటే కొంచెం సూక్ష్మము, మూడవ ధ్యానము ఇంకా సూక్ష్మము, నాలుగవ ధ్యానము దానికంటే సూక్ష్మము, ఐదవ ధ్యానము అన్నిటికంటే సూక్ష్మము. అరూపావచరాల్లో ఆకాశానంత్యాయతనయుక్తాలు స్థూలము. ఇంకా ఆకాశం తర్వాత విజ్ఞానానంత్యాయతనము ఇంకా సూక్ష్మము దీనికంటే, దానికంటే అకించన్యాయతనము సూక్ష్మము, దానికన్నా నేవసంజ్ఞా నాసంజ్ఞాయతనము ఇంకా సూక్ష్మము. లోకోత్తరాలు శ్రోతాపత్తితో కూడినవి స్థూలము. ఈ లోకోత్తరాల్లో మొదటిది శ్రోతాపత్తి ఫలము, అది స్థూలము. దానికన్నా సకదాగామి ఫలము, సకదాగామికి సంబంధించిన వేదన సూక్ష్మము, అనాగామి ఇంకా సూక్ష్మము, అర్హంత వీటన్నిటికంటే సూక్ష్మం. సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత ఈ నాలుగు. ఇదే పద్ధతి ఆయా భూమి, విపాకం అంటే ఫలము, క్రియల యొక్క వేదనలలో దుఃఖము మొదలైన అసమాపన్న మొదలైన ఆశ్రమంతో కూడిన మొదలైన వాటిని అనుసరించి చెప్పబడిన వేదనలలో కూడా ఈ స్థూల సూక్ష్మ భేదాన్ని అర్థం చేసుకోవాలి. ఇక స్థానాన్ని బట్టి కూడా నరకంలో దుఃఖవేదన స్థూలము, దానితో పోలిస్తే జంతు జన్మలలో సూక్ష్మము. ఆ విధంగా నరకము, జంతు జన్మ, సురజన్మ, మానవ జన్మ ఇట్లా పోల్చుకొని ఒకదానికంటే ఒకటి సూక్ష్మము అని గ్రహించాల. పరనిర్మిత వశవర్తి దేవతలలో సూక్ష్మము. అట్లే దుఃఖము వలనే సుఖం కూడా తగిన విధంగా అర్థం చేసుకోవాలి. పరనిర్మిత వశవర్తి దేవతలలో సూక్ష్మము అంటే నరకం నుంచి మొదలు చేసి క్రమంగా ఇప్పుడు మానవ లోకము, ఆ తర్వాత ఈ 4 మహారాజిక దేవతలు, భూమ దేవతలు, ఈ విధంగా ఆ చివరిలో ఉన్నటువంటి ఆ పరనిర్మిత వశవర్తి దేవతలు వీటన్నిటికంటే సూక్ష్మము అని ఆ దేవతాలోకం స్థానాన్ని బట్టి మనం చెప్పుకున్నప్పుడు ఇది ఒక పద్ధతి. అట్లే దుఃఖాల వలనే సుఖాన్ని కూడా తగిన విధంగా అర్థం చేసుకోవాలి. ఈ దుఃఖం వలనే సుఖాన్ని కూడా ఒక లోకం కంటే ఇంకొక లోకంలో ఉండే సుఖము సూక్ష్మమైంది అని తెలుసుకోవాలి. ఇక వస్తువును అనుసరించి హీన వస్తువులను ఆలంబనం చేసుకొని ఉత్పన్నమైన వేదనలన్నీ స్థూలాలు. ఉత్తమ వస్తువును ఆధారంగా ఆలంబనంగా కలవి సూక్ష్మాలు. ఇంకా ఉత్తమ వస్తువులు గల వేదన సూక్ష్మము. హీన ఉత్తమ భేదంతో స్థూలంగా ఉన్నవి హీనాలు అని, సూక్ష్మంగా ఉన్నవి ఉత్తమాలని ఇలా అర్థం చేసుకోవాలి. ఇది వస్తువును అనుసరించి. ఇక దూరపదము అకుశల వేదన కుశల అవ్యాకృత వేదనలకు దూరంగా ఉన్నది. అకుశల వేదన కుశల వేదనకు విడిగా దూరంగా ఉన్నది, అవ్యాకృత వేదనకు కూడా దూరంగా ఉన్నది అని. సమీప పదము అంటే అకుశల వేదన అకుశల వేదనలకు సమీపంగా ఉన్నది మొదలైన విధంగా విభంగపాళిలో విభజింపబడినాయి. అంటే ఒక అకుశల వేదన ఇంకొక అకుశల వేదనకు సమీపంగా ఉన్నది అని చెప్పుకోవాలి. అందువలన అకుశల వేదన విషభాగం కావటం వలన, కలయిక లేకపోవటం వలన, పోలిక లేనిది కావటం వలన అవ్యాకృతాలకు దూరంగా ఉన్నది. ఈ అకుశల వేదన ఈ కారణాల వల్ల, విరోధి కావటం వలన, కలయిక లేకపోవటం వలన, పోలిక లేనిది కావటం వలన అవ్యాకృతాలకు దూరంగా ఉన్నది. అవ్యాకృత వేదనలకు ఇది దూరంగా ఉన్నది అని. అవ్యాకృత వేదనలు అకుశలానికి దూరంగా ఉన్నాయి. ఇటు నుంచి అటు చెప్పినా అటు నుంచి ఇటు చెప్పినా ఇదే పద్ధతి.
ఇదే పద్ధతిని అన్నింటిలోనూ అర్థం చేసుకోవాలి. అకుశల వేదనలు సబాగా సాదృశ్యంగా ఉండటం వలన అకుశల వేదనలకే సమీపము. అకుశల వేదనలకు అకుశల వేదనలే ఇతర అకుశల వేదనలకే సమీపము. ఎందుకంటే వాటి రెండింటికి సాదృశ్యం ఉంటుంది కాబట్టి, అంటే ఒకేలాగా ఉంటాయి కాబట్టి. వేదనా స్కందం యొక్క అతీత మొదలైన విభాగాలను బట్టి విస్తృతమైన వివరణము ఇంతటితో సమాప్తము. అంటే వేదన కాలాన్ని బట్టి వేదనా స్కందాన్ని విభజించి తెలుసుకోవటము ఇక్కడికి అయిపోయింది అని. ఆయా వేదనలతో కూడిన సంజ్ఞ మొదలైన వాటిని ఇదే పద్ధతిలో విపులంగా తెలుసుకోవాలి. ఇక క్రమము మొదలైన వానితో వినిశ్చయ కథనం. అంటే ఇక్కడ వేదన వరకు చెప్పడం జరిగింది. సంజ్ఞా సంస్కారం మొదలైన వాటిలో కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. క్రమము మొదలైన వాటితో నిశ్చయించటం. ఇలా తెలుసుకున్నప్పటికీ మరల అవే స్కందాలను నానా విధాల జ్ఞానభేదం కోసం క్రమంతో, విశేషత్వంతో, ఎక్కువ తక్కువలతో, ఉపమానంతో, రెండు రకాలుగా చూడటంతో, ఈ విధమైన అర్థసిద్ధితో విశ్లేషణాన్ని తెలుసుకోవాలి. ఈ ఆరు రకాల భేదాలతో విభజించి తెలుసుకోవాలి. ఏవి అవే ఈ స్కందాలను వేదనకు సంబంధించి చెప్పుకున్నాము. ఇక్కడ క్రమము మొదలైన వానితో ఈ ఆరు రకాలుగా విశ్లేషించి తెలుసుకోవాలి. క్రమముతో వినిశ్చయము. ఇక్కడ ఉత్పత్తి క్రమము, ఆచరణ ప్రతిపత్తి క్రమము, భూమి క్రమము, బోధనా క్రమము, ఇలా ప్రకార క్రమాలు అనేకము ఉంటాయి. మొట్టమొదట కలలం అవుతుంది, దాని తర్వాత అర్బుదం అవుతుంది. అంటే మానవ శరీరము తల్లి గర్భంలో ఉత్పత్తి అయ్యే విధం మొదలైనది ఉత్పత్తి క్రమము. దర్శనంతో తొలగిపోయే ధర్మాలు, భావనతో తొలగిపోయే ధర్మాలు మొదలైనవి తొలగిపోయే క్రమం, ఉత్పత్తి అయ్యే క్రమము, తొలగిపోయే క్రమం. శీల విశుద్ధి, చిత్త విశుద్ధి మొదలైనది ఆచరణ క్రమము. ఇక కామావచరము, రూపావచరము మొదలైనది భూమికకు సంబంధించిన క్రమము. 4 స్మృతి ప్రస్థానాలు, 4 సమ్యక్ ప్రధానాలు మొదలైనవి, ఇంకా దానకథ, శీలకథ మొదలైనవి బోధనా క్రమము. ఈ విధంగా ఈ క్రమాల గురించి వివరించండి. ఈరోజు ఇక్కడికి చాలు.